అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొలి తెలుగు విశేషాలు అంటే మొట్టమొదటగా Telugu భాషకు సంబంధించిన కొన్ని ప్రముఖ అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి తెలుగు కవి నన్నయ్య. తొలి తెలుగు కావ్యం ఆంధ్ర మహాభారతం. శాసనాల్లోని తొలి తెలుగు పదం నాగబు. తొలి పూర్తి తెలుగు శాసనం రేనాటి చోడులది. తొలి తెలుగు నిర్వచన కావ్యం నిర్వచనోత్తర రామాయణం. తొలి తెలుగు ప్రబంధము మనుచరిత్రము. తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్రము. తొలి తెలుగు కవయిత్రి తాళ్ళపాక తిమ్మక్క. తొలి తెలుగు వ్యాకరణం ఆంధ్ర భాషాభూషణము. తొలి తెలుగు గణిత గ్రంథము గణితసార సంగ్రహము. తొలి తెలుగు ఛందశ్శాస్త్రము కవి జనాశ్రయము. తొలి తెలుగు శతకము వృషాధిప శతకము. తొలి తెలుగు నాటకము మంజరీ మధుకీయము. తొలి తెలుగు శృంగార కవయిత్రి ముద్దు ఫలని. తొలి తెలుగు కథానిక దిద్దుబాటు. తొలి తెలుగు దృష్టాంత శతకము భాస్కర శతకము. తొలి తెలుగు రామాయణము రంగనాథ రామాయణము. తొలి తెలుగు ద్వ్యర్థి కావ్యము రాఘవ పాండవీయము. తొలి తెలుగు జంట కవులు నంది మల్లయ్య, ఘంటసింగన. తొలి తెలుగు పురాణానువాదము మార్కండేయ పురాణము. తొలి తెలుగు ఉదాహరణ కావ్యము బసవోదాహరణము. తొలి తెలుగు పత్రిక సత్యదూత. తొలి తెలుగు నీతి శతకము సుమతీ శతకము. తొలి తెలుగు సాంఘిక నాటకము నందకరాజ్యం. తొలి తెలుగు వాగ్గేయకారుడు తాళ్ళపాక అన్నమయ్య. తొలి తెలుగు ద్విపద కవి పాల్కురికి సోమన. తొలి తెలుగు పద్యం శాసనాలలో తరువోజ. తొలి తెలుగు పద్య శాసనము అద్దంకి శాసనము. తొలి తెలుగు ధర్మశాస్త్రము విజ్ఞానేశ్వరీయము. తొలి తెలుగు పరిశోధన వాంగ్మయ గ్రంథము సకల నీతి సమ్మతము. తొలి తెలుగు వ్యవహారిక నాటకము కన్యాశుల్కం. తొలి తెలుగు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి ఆంధ్రుల సాంఘిక చరిత్ర.
తొలి తెలుగు ఖురాన్ చిలుకూరి నారాయణరావు. తొలి తెలుగు వ్యవహారిక భాషా వచన గ్రంథం హితసూచని, దీన్ని రచించింది స్వామినేని ముద్దు నరసింహం నాయుడు గారు. తొలి ఉర్దూ తెలుగు నిఘంటువు అంటే ఉర్దూ టు తెలుగు డిక్షనరీ, దీన్ని రచించింది ఐ కొండలరావు. తొలి తెలుగు చలనచిత్రం భక్త ప్రహ్లాద పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఇది విడుదలైంది. తొలి తెలుగు మూకీ చిత్రం భీష్మ ప్రతిజ్ఞ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. చూశారు కదా తొలి తెలుగు విశేషాలు. ఇంతవరకు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఉంచుకోండి. అప్పుడే మన వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. ఎటువంటి టాపిక్లో వీడియో కావాలో కామెంట్ చేయండి. Thank you for your support.